Vinukonda పట్టణంలోని అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. పట్టణంలో మూడు ప్రధాన డ్రైన్లను నిర్మిస్తున్నామన్నారు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి పరిష్కారం కాని సమస్యలను నేడు చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రభుత్వంతో మాట్లాడి గ్రాంట్లను శాంక్షన్ చేయించి పట్టణ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. మురుగునీటి శుద్ధి కేంద్రం నిర్మాణం జరుగుతుందని, పురపాలక సంఘం పరిధిలోని ముప్పై రెండు వార్డులలో అంతర్గత డ్రైన్లను నిర్మాణం కూడా చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. తిమ్మాయిపాలెం రోడ్లో జంతువుల శాలను ఏర్పాటు చేశామన్నారు.
వినుకొండ పట్టణంలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు రూపుదిద్దుకున్నాయి, జరుగుతున్నాయి, స్పీడ్ అందుకున్నాయి. దీనిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ గారు, మన వినుకొండ శాసనసభ్యులైన శ్రీ జీవి ఆంజనేయులు గారు మరి వినుకొండ పట్టణాన్ని అత్యంత సుందరంగా మరి అందమైన నగరంగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్నారు. వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మరి మాట్లాడి అనేకమైన మరి గ్రాంట్లు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మనం వినుకొండ పట్టణంలో మూడు ప్రధానమైన అవుట్ఫాల్ డ్రైన్లని మనం ఆల్రెడీ రెండు డ్రైన్లు నిర్మించడం జరిగింది. అట్లాగే మార్కాపురం రోడ్లో ఒక పాతిక సంవత్సరాల నుంచి అసలు అక్కడ డ్రైన్ ఉందా లేదా అని మూసుకుపోయిన డ్రైన్ ఏదైతే ఉందో దాన్ని అవుట్ఫాల్ డ్రైన్ క్లీన్ క్లియర్ చేయడం జరిగింది. కారంపూడి రోడ్లో ఎప్పటి నుంచో రోడ్డు మీద ఈ గేదెలు దూడలు అనేవి మరి బహిరంగంగా కోసి అక్కడ విక్రయించడం అనేది జరుగుతుంది. పక్కనే మందిరం, మసీదు, మరి చర్చి ఉన్నప్పటికీ కూడా మరి అదే యథేచ్ఛగా చేస్తున్నారు. దాన్ని కూడా మరి ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ వారి ఆదేశాలతో అక్కడ ఆ స్లాటర్ హౌస్ని పబ్లిక్ స్లాటరింగ్ ఆఫ్ చేసి వాళ్ళకి పది లక్షల రూపాయలతో తిమ్మాయిపాలెం రోడ్లో ఏదైతే స్లాటర్ హౌస్ ఉందో, జంతువధశాల ఉందో అక్కడ షెడ్లు దానికి కావాల్సిన నిర్మాణం మొత్తం చేపట్టడం జరిగింది. వారిని అక్కడికి కూడా తరలించడం కూడా జరుగుతుంది. అట్లాగే మరి కారంపూడి రోడ్లో మరి సన్నిధి కాంప్లెక్స్ దగ్గర ఉన్న డ్రైన్ ఏదైతే ఉందో ఆ డ్రైన్ కూడా మనం ఆధునిక కొత్త నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అట్లాగే త్వరలో ఎన్ఎస్పి గ్రౌండ్లో కూడా మరి ఓపెన్ జిమ్ అండ్ ట్రాక్ కూడా నిర్మాణం జరుగుతాయని చెప్పి అనేకమైన కార్యక్రమాలు నిర్మాణంలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటుగా మరి కొత్తపేట రోడ్లో ఎప్పటి నుంచో అటు కొత్తపేట వాసులు కానీ, ఇటు సిద్ధార్థ నగర్, సత్యనగర్ వాసులకు కానీ ఇబ్బందిగా ఉన్న మరి పాదచారులకు కానీ ద్విచక్ర వాహనాలకి వీళ్ళందరికీ ఇబ్బందిగా ఉన్న వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ కూడా మరి పన్నెండు లక్షల రూపాయలతో వంతెన నిర్మాణం చేపట్టి దానికి అనుగుణంగా ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి రిటైనింగ్ వాల్ కూడా చేయడం జరుగుతుంది.